నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. నా పేరు అరవింద్.
ఓకే, ఇక్కడ mahabubnagar మీది?
హ్మ్. అవును. mahabubnagar.
ఎట్లా mahabubnagarలో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది, ఏం పరిస్థితి?
mahabubnagar ఇప్పుడే ఏం ప్రజలు ఇంకా నిర్ణయించుకోలేదు. ఆహ్, ఆలోచిస్తున్నారు. ఎక్కడ మూవ్‌మెంట్ ఉంటే అక్కడ ఏద్దామని ఆలోచిస్తున్నారు. ప్రెజెంటు అయితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఆహ్, అన్ని సర్వేలల్లో మాత్రం ఆహ్, కాంగ్రెస్ వస్తదని అంటున్నారు. ఆహ్, ఇప్పుడు మేము గూడా అదే ఆశిస్తున్నాము. ఈ త పదేండ్ల పాలనలో kcr ఏమి కార్యక్రమాలు అంతా వాళ్ళ కార్యకర్తలకు, వాళ్ళకు మాత్రమే, పార్టీ వాళ్ళకు మాత్రమే వచ్చినాయి. మిగతా ప్రజలకు ఏమి అందలేదు. ఈ తొమ్మిది సంవత్సరాలల్లా రాష్ట్రమే అప్పుల పాలయింది. ఇంకోటేందంటే ఈ రైతు బంధు, దళిత బంధు, తర్వాత దళిత బంధు వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకున్నారు. వాళ్ళకే పోయింది. ద ర రైతు బంధు అంటారా, ఎక్కువ భూమి ఉన్నోళ్ళకేమో వాళ్ళకే ఎక్కువిచ్చిర్రు. అసలు ఈ సమాజంలో ఎక్కువ శాతము మిడిల్ క్లాస్ పబ్లిక్ ఉంటారు. వాళ్ళకి మాత్రమే తక్కువ భూమి ఉంటది. తక్కువ భూమి ఉన్నోళ్ళకి ఎక్కువ అమౌంట్ ఇయ్యాలి గానీ, ఈ యాభై ఎకరాలు ఉన్నోళ్ళకు వాళ్ళకు ఇచ్చే వరకు రెండు, మూడు లక్షలు ఉన్నాయి. అది ఉన్నత సంపన్న వర్గాలకు మాత్రమే ఈ ఆ డబ్బులు ఎక్కువ చెందుతున్నాయి. పేద రైతులకు ఎకరా, రెండు ఎకరాలు వాళ్ళకు మాత్రం తక్కువ డబ్బులొస్తుంది. ఇది గూడా ఆహ్, సరిచూసుకోకుండా kcr గారు ఉన్నత వర్గాలకు మాత్రమే ఆర్థిక సాయం జేషిర్రు. అదేం మాకు నచ్చట్లేదు. ఇంకోటి ఏందంటే ఆహ్, తర్వాత రే పింఛను, పింఛను ఉంది కదా సార్. పింఛను ఏంటంటే ఓ ఇంట్లో ఒక్కరికుంటే ఒక్కరికే పింఛనొస్తుంది. మిగతా వాళ్ళకు పింఛను కట్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఆ పింఛన్ ఆశ కోసము తల్లి తల్లికి పింఛనొచ్చిందనుకో ఎగ్జ ఉదాహరణకు త- తల్లిని పెట్టుకుంటున్నారు. మళ్ళీ తండ్రిని పెట్టుకుంటలేరు. అందుకు పింఛను అనేది కూడా తక్కువ అమౌంట్ అయినా అందరికి వచ్చేటట్టు చూడాలి. డబుల్ బెడ్‌రూమ్‌లు ఎవరికి అర్హులందరికీ రావాలి.
అర్హులు అందరికీ రావాలంట.
అది మా విన్నపం kcr గారికి. ఇంకొకటి దళిత బంధు అలాగే అయింది. రైతు బంధు అలాగే అయింది. తర్వాత ఇక బీసీ బంధు.
బీసీ బంధు.
బీసీ బంధు ఎవరికొచ్చింది? కేవలం వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే బీసీ బంధు వచ్చింది. ప్రతి స్కీమ్ అయినా ఏదైనా కార్యకర్తలకు మాత్రమే తింటున్నారు. సామాన్యమైన ప్రజలకు ఏమీ అందట్లేదు. kcr గారి స్కీములు తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ ఎన్నో అరాచకాలు, భూ కబ్జాలు, తర్వాత ఎన్నో ఎన్నో అరాచకాలు చేసిర్రు కాబట్టి ఈసారి ఖచ్చితంగా kcr గారు రారు. ఓ మనకు ఈ మంచిగా కొన్ని సంవత్సరాలు, వందల సంవత్సరాల నుంచి ఏలిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈసారి కాంగ్రెస్‌కే జనాలంతా మద్దతు తెలపాలని అనుకుంటున్నారు.
ఓకే
నేను కూడా అందులో భాగంగానే కాంగ్రెస్‌కే మద్దతు తెలుపుదామని అనుకుంటున్నాను.
ఓకే mahabubnagarలో పరిస్థితి ఎట్లా ఉంది? mahabubnagarలో ఏ పార్టీ గెలిచే అవకాశం?
ఇప్పుడు పబ్లిక్ ఏందంటే ఫిఫ్టీ అవును.
అంటే సిట్టింగ్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్, ఆయన మంత్రి కూడా.
మన్
కాంగ్రెస్ నుంచి yennamsrinivasreddy ఉన్నారు. ఎట్లా ఉంది?
ఇప్పుడు ఎట్లుందంటే ప ప్రజల నాడి ఫిఫ్టీ ఫిఫ్టీ లాగా ఉంది ప్రెజెంటు. ఇప్పుడు ఇంకా కొంచెం డేస్ ఉంది కదా! కొంచెం ప్రజా తీర్పు ఇంకా ప్రజలలో కొంచెం అభిప్రాయాలు ఎవరైతే ఎక్కువ స్పెండ్ పోతదో, ఎవరైతే మంచోళ్ళో అయితారో వాళ్ళని డిసైడ్ చేయడానికి ఇంకా election థర్టీకి ఉంది కాబట్టి అంతలోపు ఒక డిసిషన్ తీసుకొని ఒక పార్టీ మాత్రం గెలుస్తది కంపల్సరీ. రాష్ట్ర వ్యాప్తంగా అయితే kcr గారైతే ఏం రారు. ఇది లాస్ట్ అవకాశము. ఎంతో నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు. తర్వాత ఆహ్, నిరుద్యోగ భృతి ఇస్తన్నాడు, అవి ఇయ్యలేదు. ఓ ఏవి ఇయ్యలేదు. జాబ్స్ లేవు, ఏం లేవు. టీఆర్ఎస్‌లో ఓన్లీ ప్రభుత్వంలో పనిచేసే కార్యకర్తలు, నాయకులు బాగుపడ్డారు కానీ ప్రజలు ఎప్పుడూ బాగుపడలేడు. బాగుపడలేరు. బాగుపడరు కూడా టీఆర్ఎస్ వస్తే.